ఏదైతే ఆలోచన చేసి ప్రజాస్వామ్యం రక్షించబడాలంటే ఈ దేశంలో ప్రాంతీయ పార్టీ వల్ల కాదు. ప్రాంతీయ పార్టీని బ్లాక్మెయిల్ చేస్తూ మత ఛాందసవాద పార్టీ బీజేపీ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, పిల్లలకి ఉద్యోగాలు లేవు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా ప్రతి సంవత్సరం కోటి ఉద్యోగాలు పోయేటట్టు రైల్వేలు అమ్మేస్తా ఉన్నారు, ఎయిర్పోర్ట్లు అమ్మేస్తా ఉన్నారు, సీపోర్ట్లు అమ్మేస్తా ఉన్నారు, ఎల్ఐసి అమ్మేస్తా ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు 60 సంవత్సరాల పాటు పోరాడి సాధించి ఎస్టాబ్లిష్ చేసినటువంటి సంస్థలన్నింటినీ అమ్మేస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ కేసీఆర్ తయారీ. తెలంగాణ వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాం, గొల్ల కురుమలకి గొర్రెలు ఇస్తామని చెప్పేసి 43,000 47,000 లోన్లు ఎంత కట్టించుకున్నాడు? 37,000. 37,000 రూపాయలు కట్టించుకొని అసలు ఆ డబ్బులు ఎడిపోయినాయో కూడా అర్థం కాకుండా 47,000 కట్టించుకున్నాడు. కొన్నింటికి 37,000 కట్టించుకొని ఆ డబ్బులు ఇవాళకి కలెక్టర్ ఆఫీస్ చుట్టూతా గొల్ల కురుమలు తిరగటం చూస్తూ ఉంటే బాధేస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది ఇంతేనా? పిల్లలకు ఉద్యోగాలు లేవు, రేట్లన్నీ మండిపోతా ఉన్నాయి, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు లేకుండా చేసిండ్రు. ఏమన్నా అడిగితే మోడీని మీరు పకోడాలు వేయించుకొని బతకండి, ఇడ్లీలు అమ్ముకోండి అని చెప్పేసి అంటా ఉన్నారు. పిల్లలకు ఉద్యోగాలు రా బాబు అంటే 4 సంవత్సరాలు అగ్నివీర్ అని చెప్పేసి 4 సంవత్సరాలు మీకు మీ పిల్లల యవ్వనం ఏదైతే ఉందో ఆ యవ్వనాన్ని తినేసి పంపిస్తా అని చెప్పేసి క్లియర్గా చెప్తా ఉంటే చూస్తూ ఊరుకోలేక రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేయడమే కాకుండా మణిపూర్ నుంచి ముంబై వరకు బస్సు యాత్ర చేసి అనేక వేల కిలోమీటర్లు తిరిగి అందరి గురించి తెలుసుకొని అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వాళ్ళ జీవిత స్థితిగతులు తెలుసుకొని యువకులు ఏ రకంగా బాధపడతా ఉన్నారు, మహిళలు ఏ రకంగా బాధపడతా ఉన్నారు, కార్మికులు ఏ రకంగా బాధపడతా ఉన్నారు అనే విషయాలను తెలుసుకొని 5 న్యాయాలు ఈ దేశంలో కావాలి అని చెప్పేసి 5 న్యాయాలు ప్రకటించడం జరిగింది. దాంట్లో యువ న్యాయం అని చెప్పేసి ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయగానే 30,000 ఉద్యోగాలు, 30 లక్షల ఉద్యోగాలు ఇస్తూ దాంట్లో 15 లక్షల ఉద్యోగాలు మహిళలకు కూడా ఇస్తాం వెంటనే అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అదే రకంగా కార్మికుల కోసం, కర్షకుల కోసం, రైతుల కోసం, అందరి కోసం చేస్తున్నటువంటి కార్యకలాపాలని వీటన్నిటిని నమ్మి ఖమ్మం నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డి గారిని గెలిపిద్దామనేటటువంటి ఆలోచనతో మీ అందరూ ఏకమై మొత్తం కులమంతా మేము పార్టీలో జాయిన్ అవుతామని చెప్పేసి వచ్చినందుకు, అక్కడ మిమ్మల్ని అందరినీ కూడా నమ్మబలికి తీసుకొచ్చినందుకు గంగా తిలక్ గారికైనా, బాణాల లక్ష్మణ్ గారికైనా, రద్ది గారికైనా అభినందనలు చెప్తూ మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి ఇప్పుడు కుర్మ సోదరులు ఒక్కొక్కళ్ళుగా వచ్చి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేతుల మీద కండువా కప్పుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దేవర వెంకన్న గారు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి.